శాతం రిజర్వేషన్ చారిత్రాత్మక నిర్ణయం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్దికి నిదర్శనం మాజీ జడ్పీ ఫ్లోర్ లీడర్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకూరు రవీందర్ అన్నారు రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించడం చారిత్రాత్మకమైందని మాజీ జడ్పీ ఫ్లోర్ లీడర్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకూరు రవీందర్ అన్నారు చిగురు మామిడి మండల కేంద్రం బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరిపి స్వీట్ పంపిణీ చేశారు అనంతరం గీకురు రవీందర్ మాట్లాడుతూ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కు అనుగుణంగా రాష్ట్ర కేబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ను సవరణ చేసి ఆర్డినెన్స్ ద్వారా రిజిస్ట్రేషన్లు వర్తింపజేస్తారన్నారు బీసీలకు ప్రభుత్వం నిర్ణయించిన గొప్ప వరమని రిపీట్ బీసీలకు ప్రభుత్వం ఇచ్చిన గొప్ప వరమని ఆయన అన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ల వల్ల రాజకీయంగా ఆర్థికంగా విద్యా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి బీసీలు అభ్యున్నతికి దోహదపడతాయన్నారు బీసీల శ్రేయస్సు కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం పట్ల బీసీ సమాజంలో అభినందనలు వెల్లువెత్తుతున్నాయన్నారు గతంలో టీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గించి బీసీలకు తీరని అన్యాయం చేసిందన్నారు ఇప్పటికైనా ప్రభుత్వ ఆర్డినెన్స్ కు సహకరించి తమ తప్పును సరిదిద్దుకోవాలని అన్నారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం జనగణనలో కులగణన చేస్తామంటూ తీర్మానించి మార్చి రెండు వేల ఇరవై ఏడు ప్రక్రియ చేపడతామని ప్రకటించి బీసీలను మోసం చేస్తున్నాడన్నారు ఏ రాజకీయ పార్టీనైనా బీసీలకు మోసం చేశారని చూస్తే రాబోయే కాలంలో తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ మరియు రాష్ట్ర కేబినెట్ కు ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో డిసిసి జిల్లా ప్రధాన కార్యదర్శి చిటుమల్ల రవీందర్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీరామోజు రాజ్ కుమార్ కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు వంగ కనకయ్య పూదరి వేణు మాజీ సర్పంచ్ వంగ రమేష్ మండల బీసీ సంఘ యువత విభాగం ప్రధాన కార్యదర్శి గట్టు ప్రశాంత్ తాజా మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్ చిటుమల్ల శ్రీనివాస్ బీసీ సంఘం నాయకులు గాంధీ రమేష్ కబంపల్లి సంజీవ్ కొత్తపల్లి సత్యనారాయణ సిరివేని సంపత్ తదితరులు పాల్గొన్నారు మరింత సమాచారం కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి వారు ఈ యొక్క రిజర్వేషన్ను అమలు చేస్తున్నటువంటి ఒక ఉద్దేశంతో మొన్న క్యాబినెట్ సమావేశం పంతొమ్మిదవ క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ఇవాళ ఆర్డినెన్స్ జారీ చేయడం కోసం అందరూ ఏకజీవంగా తీర్మానిస్తున్నటువంటి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాలైనటువంటి బీపీలందరూ కూడా ఇవాళ పర్వత హర్షం వెలిపిస్తూ ఇది బీపీల పార్టీ గొప్ప వరం అని చెప్పి ఒక సందర్భంగా చెప్పక తప్పదు ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రులు అందులో బీపీ సంక్షేమ శాఖ మంత్రులు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి క్యాబినెట్ బృందానికి అధ్యక్షత వహించినటువంటి ఉస్మానాబాద్ శాసనసభ్యులు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్నగారు కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు క్యాబినెట్లో పాల్గొన్నటువంటి ఒక సహచార మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క రెండు ప్రధాన పార్టీలకు మేము ఈ యొక్క ఈ యొక్క సందర్భంగా ఒక ఒక విషయాన్ని వినిపించుతాం గతంలో టీఆర్ఎస్ గతంలో బీఆర్ఎస్ పార్టీ ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి యొక్క బీసీ రిజర్వేషన్ శాతాన్ని ఇరవై మూడుకు తగ్గించింది అది చేయరానటువంటి ఒక బీసీల పార్టీ చేరా ఘోరమైనటువంటి యొక్క తప్పిదము ఇప్పటికైనా ఈ ఆర్డినెన్స్ తీసుకెచ్చినటువంటి ఒక ధర్మిల మీరు ఖచ్చితంగా మీరు ఆర్డినెన్స్కు సపోర్ట్ చేయాలి కోర్టు నుంచి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాల్సినటువంటి ఒక బాధ్యత మీరు తీసుకోవాలి తీసుకుంటే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బీసీలు ఎవరు కూడా మేము క్షమించరు ఇక బీజేపీ పార్టీ మొన్నటికి మొన్న దేశం లెవెల్లో మేము జనగణలో కులగణన చేపడతామని చెప్పి ఒక తీర్మానం చేసింది అది మేము పూర్తి స్థాయిలో ఆహ్వానిస్తున్నాం కానీ ఏం చేసింది దానికి రెండు వేల ఇరవై ఏడు అంటే ఇప్పుడు ఇది ఇరవై ఐదు ఇరవై ఏడు మార్చి ఒకటి నుంచి ఈ యొక్క జనగణనలో కులగణన చేపడతామని మళ్ళీ ప్రకటించడం ఇది ఎట్లా ఉందంటే హాస్యాస్పదమైనటువంటి అంశం మళ్ళీ బీసీలను మోసం చేయడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి తీసుకొచ్చేటువంటి ఒక ఆర్డినెన్స్కు మద్దతు చేయాలే అవసరమైతే కూడా పార్లమెంట్ లోపల బిల్లు ఆమోదమయ్యేటట్టు చూడాల్సినటువంటి ఒక బాధ్యత ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఒక బీజేపీ ప్రభుత్వానికి ఉంది మన రాష్ట్రం నుంచి వెళ్ళబోయేటువంటి ఒక కేంద్ర మంత్రులకు ఉందని చెప్పి వాళ్ళు ఏది వాళ్ళకి ఆ బాధ్యత ఉందని చెప్పి ఒకవేళ మీ బాధ్యతను విస్మరించి ఎన్నికల కోసమే బీసీని ఆదాన్ని బీసీ నినాదాన్ని వాడుకోవాలని చూస్తే ఈ రాష్ట్రంలో ఉండబోయేటువంటి ఒక బీసీలు ఎవ్వరు కూడా మిమ్మల్ని క్షమించరని ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తూ మరొక్కసారి నలభై రెండు శాతం అందరికీ కూడా ఒక రిజర్వేషన్ సజావుగా సాగాలని ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ స్థానికంగా ఉండబోయేటువంటి ఒక సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జెడ్పీటీసీలు జె జిల్లా పరిషత్ చైర్మన్లు కార్పొరేటర్లు అండ్ మున్సిపల్ కౌన్సిలర్లు ఎక్కువ స్థాయిలో బడుగు బలహీన వర్గాలకు చెందేటువంటి అవకాశం ఉందని చెప్పి మేము సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి యొక్క ధన్యవాదాలు తెలిపించుకుంటూ నేర్చుకుంటున్నాం జై కాంగ్రెస్ రెడ్డి బట్టి నాయకత్వం జై బీసీ బీసీ